సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మన Ravi Teja అన్న గారి మూవీ అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి mr bachchan ఆ మూవీ బ్యానర్ అయితే ఒకటి చేశాను ఫ్రెండ్స్. ఒకసారి ఎలా ఉందో చూడండి. అలానే Ravi Teja అన్న ఫ్యాన్స్ కానీ ఎవరైనా ఉంటే మటుకు కంపల్సరీగా నాకు నా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి, మీకు ఏమంటే నీకు రిప్లై ఇస్తాను. మీకు తక్కువ ప్రైజ్లు కూడా చేస్తాను ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. అలానే మనకేంటంటే ఇప్పుడు Ravi Teja Ravi Teja అన్న గారి మూవీ అయితే mr bachchan మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, అలానే డబుల్ స్మార్ట్ కూడా వస్తుంది కాబట్టి డబుల్ స్మార్ట్ బ్యానర్ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ నేను రెడీ చేసి మీకు పెడతాను. యూట్యూబ్ ఛానల్ రిలీజ్ అవుతుంది, చూసుకోండి ఒకసారి. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి, ఓకేనా. మనకు వచ్చేది ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మనకైతే ఇప్పుడు మనం mr bachchan గురించి చేస్తున్నాం కాబట్టి ఆ మూవీ బ్యా ఆ మూవీ ఇమేజ్లే మనకు ఉండాలి, మన దగ్గర ఉండాలి కాబట్టి అవే చేసుకోవాలి. మళ్ళీ వేరు వేరు ఇమేజ్లు మనం పెట్టుకోకూడదు ఆ మూవీ బ్యానర్లో, ఓకేనా. మనకేంటంటే ఇప్పుడు ఎందుకంటే నేను దాంట్లో చూసి చెప్తున్నా కాబట్టి ఆ ఇప్పుడు మన Ravi Teja అన్న గారి మిస్టర్ బచ్చన్లో ఆ ఇమేజ్లే మనం తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి, వేరేది ఏది పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. సో ఓకే, ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఇమేజ్లు అయితే ఏ రకంగా ఇది ఇదే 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 మనం ఇదే సైజ్ తీసుకుంటే ఎక్కువ, ఎందుకంటే మనం ఏదైనా పెద్దగా తీసుకోవచ్చు, చిన్నగా తీసుకోవచ్చు. కాకపోతే నాకు ఇదే ఎక్కువ ఇష్టం, నేను ఇదే తీసుకుంటున్నాను. ఇమేజ్ సైజు మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తెచ్చుకుందాం ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. మనకైతే చూడండి ఫ్రెండ్స్, నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. మీకు ఎలా కావాలంటే బ్యాక్గ్రౌండ్ కలర్ మీరు అది తీసుకోవచ్చు. నాకు ఇది నచ్చింది కాబట్టి నేను అది తీసుకున్నాను. మీరు ఏది ఏది పెట్టుకుంటే అది పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే లైట్ ఎఫెక్ట్ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది లెఫ్ట్ సైడ్ అయితే Ravi Teja అన్న గారి ఇమేజ్ వస్తుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ అయితే నేను అది పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం కలర్ఫుల్ కాపాడాలి కాబట్టి, కొంచెం మనకైతే మనకు కొంచెం కలర్ కాపాడాలి కాబట్టి అని చెప్పి నేను ఇది పెట్టేసిన బ్యాక్గ్రౌండ్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే లెఫ్ట్ సైడ్ Ravi Teja అన్న గారు చూడు ఎట్లా ఉందో, అంటే ఇది మంచి హెచ్డి క్వాలిటీలో ఉంటాయి కాబట్టి మన దగ్గర మీకు అవసరమైతే నేను పిఎన్జీలు పెడతాను బ్యాక్గ్రౌండ్లో, మన డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీరు కావాలంటే కూడా తీసుకోవచ్చు, ఓకేనా. మనకైతే చూడండి, మనకైతే ఈ షేప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది ఇటు హాఫ్ సైడ్, ఇటు హాఫ్, ఇటు హాఫ్ ఫుల్ వస్తుంది కాబట్టి నేనైతే ఆడ పెట్టేసిన. ఇగో ఈ సైడ్ కూడా లైట్ ఎఫెక్ట్ ఒకటి ఇచ్చిన ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. కొంచెం కలర్ఫుల్ కోసం అనేది నేను పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎఫెక్ట్ అనేది మనకు కళ్ళకు ఆకర్ష ఆకర్షించాలి కాబట్టి నేను పెట్టుకుంటున్నాను, మీరు కావాలంటే పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే Ravi Teja గారి అయితే ఒక ఇమేజ్ తీసుకున్నా హెచ్డి క్వాలిటీలో అయితే. చూడండి ఎలా ఉందో మనకి, ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఉండే మన దగ్గర.
నేను చెప్పాను కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్, నేనైతే షేప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే షేప్స్ ఇచ్చేది ఏంటంటే మనకైతే నీట్గా క్వాలిటీలో కనపడుద్ది. ఎందుకంటే ఒక బ్యానర్ లెక్క అది. ఎందుకంటే నేను అది తీసేసుకుంటాను నైంటీ పర్సెంట్. మీరు కూడా తీసుకోండి, తీసుకోకపోండి, అది మీ ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫాంట్ అయితే ఒకటి ఇచ్చిన. చిత్రం విడుదల సందర్భంగా ravi teja గారి అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. అయితే mr bachchan August fifteenth అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి దాని గురించి అయితే నేను ఒక కొటేషన్ అయితే రాసుకున్నాను. మీరు కూడా కావాలంటే పెట్టుకోవచ్చు అలానే, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మూవీలో అయితే నేను రిమూవ్ చేసుకొని నేను పెట్టుకున్నాను. అది mr bachchan, అది అది కూడా మీకు ఆ ఫాంట్, అది mr bachchan టైటిల్ ఫాంట్ అయితే మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి ఒకసారి. మీకు కావాలనుకుంటే. అది చాలా కష్టం, మనం మూవీలో అయితే మామూలుగా ఫాంట్ ఆర్ట్లు అయితే రావట్లేదు కాబట్టి నేనైతే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా. మీకు కావాలనుకుంటే నైంటీ పర్సెంట్ నేను పెడతాను, ఓన్లీ బ్యానరే కాకుండా. మనమైతే ఇప్పుడు బ్యానర్ డెమోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకి ఎన్ని ఇమేజ్లు వస్తాయి కాబట్టి అన్ని ఇమేజ్లు డెమోస్ అయితే తీసుకున్నాను. ఎనిమిది డెమోస్లు అయితే తీసుకున్నాను నేను. మీకు కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. లేకపోతే లేకపోతే ఆ డెమోస్ ఒకటికి తీసేసి నీకు మామూలుగా అవి పెట్టమంటే పెట్టేస్తాను ఈ బ్యానరు. మీ ఫొటోస్ అయితే పెట్టుకోండి, ఓకేనా. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. మన ravi teja గారిది బ్యానర్ అయితే చేశాను కాబట్టి చెప్పాను కదా మీకు. ఇదిగో చూడండి, మీ తమిళ చూసి మీకే అర్థమైపోయి ఉంటుంది. మీకు నైంటీ పర్సెంట్ మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఏంటంటే అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోమనండి, ఓకేనా. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ravi teja ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి, మీకు తక్కువ బడ్జెట్లోనే చేస్తాను, ఓకేనా. బ్యానర్స్ సో మనకు వచ్చేసి ఏంటంటే అలానే డబుల్ ఇస్మార్ట్ మూవీ కూడా వస్తుంది కాబట్టి రామ్ పోతినేని ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ నేను కామెంట్ పెట్టండి నాకు. ఆ బ్యానర్ అయితే మళ్ళీ ఎల్లుండి కానీ రేపు కానీ రిలీజ్ అవుతుంది. మీకు కంపల్సరీగా మీకు పిఎన్జీ అయితే పిఎన్జీ ఇమేజ్లు అయితే నేను కంపల్సరీగా పెడతాను ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. నేను మీకు ఆడ ఏమేమి కావాలనేది. నేనైతే పిఎన్జీ రేపే మనకైతే టూ డేస్ టైం ఉంది కాబట్టి నేను పెట్టగలుగుతా. అవి మొత్తం అది కూడా ఒక వీడియో చేసి మీకు పెడతాను, చూడండి అలానే, ఓకేనా. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. మీకు నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకేంటంటే వినాయక చవితి, అలానే మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మనకు అన్నీ వస్తున్నాయి కాబట్టి మీకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నా కానీ అదే వినాయక చవితి ఫెస్టివల్ ఉంది కాబట్టి మీకు మీ ఇమేజ్లు అయితే నేను ఆల్రెడీ అక్కడ బ్యానర్స్ ఇమేజ్లు మామూలుగా అనేది బ్యానర్లో యూట్యూబ్ ఛానల్లో పెట్టాను కాబట్టి మీకు నచ్చితే అవి నచ్చినాయి మాకు ఫోటో తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేసేస్తే నేను కంపల్సరీగా ఈ ఫోటోకి అనేది మీ అయితే పెయిడ్ వర్క్ అయితే చేస్తాను, ఓకేనా. ఈరోజు వీడియో అయితే ఇదండి. Thank you. మా ఛానల్ మీకు ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.